తనని నమ్ముకున్నటువంటి పరమ భాగవతోత్తములైనటువంటి వారికి ఉపకారం చెయ్యడం కోసం, వారి ద్వారా సమాజాన్ని సంరక్షించడం కోసం ఆమె కుమార్తెగా వస్తుంది తప్ప ఆమె భర్త మాత్రం ఎప్పుడూ భగవంతుడి తప్ప భర్తృస్థానంలో మాత్రం ఎవ్వరూ ఆమె పక్కన అభిలషించకూడదు. అసలు అటువంటి పాపపుట ఆలోచన రాకూడదు. శంకరాచార్యుల వారు సౌందర్యలహరి చేస్తూ శివే శృంగారార్ద్ర తదితరజనే కుత్సనపరా అంటారు. అమ్మవారికి పరమశివుడి పేరు చెప్పేటప్పటికి కన్నులు శృంగార రసంతో తడి పొందుతాయిట. అంటే ఆమె యొక్క శృంగార భావన ఎప్పుడూ భగవంతుని ఎంది. అందుకే చిదంబర క్షేత్రంలో ఆమె శివకామ సుందరి. అంటే పరమశివుని చేత ఆమె అందము చూడబడుతుంది. నా భార్య అందగత్తె అన్న భావనతో చూసేవాడెవరంటే పరమశివుడు ఒక్కడే. ఆమె అందము చేత మనస్సు ఉద్రేకం పొందేది ఒక్క శంకరుడికే. మనకందరికీ ఆమె అఖిలాండేశ్వరి, ఆమె అమ్మ. మీకు ఇంకా తేలికగా అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే, మా తల్లిగారిని కామదృష్టితో చూసే అధికారం మా తండ్రి గారిదొక్కరిది. కానీ మా అమ్మ అన్న భావన నాకు కలగగానే లోపల కలిగిన కామవికారం కూడా వెనక్కి వెళ్ళిపోతుంది. మాతృభావన చెయ్యగానే కామవికారం కూడా వెనక్కి వెళ్ళిపోతుంది. అందుకే భగవతి మనకి తల్లి, పరమేశ్వరుడికి ఇల్లాలు. అందుకే ఆమె శివకామ సుందరి. అదే తల్లి జంబుకేశ్వరంలో అఖిలాండేశ్వరి. మనకందరికీ అమ్మ, శంకరుడికి ఇల్లాలు. ఎందరినో అనుగ్రహించడానికి ఆవిడ ఎన్నో అవతారాలు పొందింది. మళ్ళీ వేరొక పేరు పెట్టుకుంటే మనం అలా ఒక వ్యక్తిని అనుగ్రహించి కుమార్తెగా నేను వచ్చాను అన్న విశేషాన్ని మరిచిపోతామేమోనని ఎవరిని అనుగ్రహించి వచ్చిందో వారి పేరే పెట్టుకుంది. ఒకానొకప్పుడు కాత్యాయన మహర్షిని అనుగ్రహించి ఆయన కుమార్తెగా వచ్చింది, కాత్యాయని అని పేరు పెట్టుకుంది. జనక మహారాజును అనుగ్రహించి వచ్చింది, జానకి అని పేరు పెట్టుకుంది. భృగు మహర్షిని అనుగ్రహించి వచ్చింది, భార్గవి అని పేరు పెట్టుకుంది. అలాగే పర్వతరాజైన హిమవంతుణ్ణి అనుగ్రహించి వచ్చింది, పార్వతి అని పేరు పెట్టుకుంది. దక్ష ప్రజాపతిని అనుగ్రహించి కుమార్తెగా వచ్చింది, దాక్షాయణి అని పేరు పెట్టుకుంది. ఆకాశరాజును అనుగ్రహించి వచ్చింది, పద్మావతి అని పేరు పెట్టుకుంది. ఎప్పుడెప్పుడు ఎవరెవరికైనా కుమార్తెగా వస్తుంది. అసలు యథార్థమైన మాట చెప్పాలంటే ఎవరి కడుపున కూతురు పుట్టినా అది అమ్మవారే.
ఎందుకని అంటే అమ్మవారి యొక్క ప్రధానమైన లక్షణం ఏది అంటే నిత్యానపాయని, అంటే ఆయనని విడిచిపెట్టి ఆమె ఉండదు. శ్రీరమ సీతగాక నిజసేవక బృందము వీరవైష్ణవాచార జనంబుగాక విరజానది గౌతమిగాక వికుంఠమున్నారయ భద్రశైల శిఖరాగ్రముగాక వసించు చేతనోద్ధారకుడైన విష్ణుడవు దాశరథి కరుణాపయోనిధి అంటాడు గోపరాజు గారు. ఆయన అవతార స్వీకారం చేస్తే ఆయనని విడిచిపెట్టి ఉండకుండా ఆయనతో పాటుగా తాను క్రిందకి దిగి వచ్చేస్తుంటుంది. ఆయన రాముడిగా వస్తే ఆమె సీతమ్మగా వస్తుంది. ఆమె అవతారం తీసుకుంటే ఆయన దిగొస్తాడు. ఆమె పార్వతిగా వస్తే పరమశివుడు వచ్చి పరిణయం చేసుకున్నాడు. ఆయన కృష్ణుడిగా వస్తే రుక్మిణిగా వస్తుంది. అనగా ఆదిలక్ష్మి అయిన రుక్మిణితోడ క్రీడ సల్పుచున్న కృష్ణు చూచి పట్టణంబులోని ప్రజలుల్లసిల్లిరి ప్రీతులగుచు ముక్త భీతులగుచు అంటారు పోతన గారు భాగవతంలో. ఎప్పుడెప్పుడు పరమేశ్వరుడు అవతార స్వీకారం చేసినా అప్పుడప్పుడు ఆమె కూడా అవతార స్వీకారం చేసి వచ్చేస్తుంది తప్ప ఆయనని విడిచిపెట్టి ఉండదు. అది ఆమె ప్రధాన లక్షణం. ఆమె మహాపతివ్రత. తనంత తానుగా లోకములను ఏలగలిగినటువంటి శక్తి కలిగినదైనా, ఆమె మహాసామ్రాజ్ఞి అయినా ఆమె మాత్రం ఫలానా వారి ఇల్లాల్ని అని చెప్పుకోవడాన్ని ఇష్టపడుతుంది. సనాతన ధర్మానికి ఉన్న గొప్పతనం అది. అందుకే అంత గొప్ప తల్లిని వర్ణించిన శంకరాచార్యుల వారు మాత్రం అమ్మవారి వైభవాన్ని పూర్తి చేసేటప్పుడు ఒక మాట అన్నారు. మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి అన్నారు. ఆమె ఎంతటి మహామాయా స్వరూపమైన పరబ్రహ్మమునకు ఇల్లాలు అని పిలిపించుకోవడాన్ని ఇష్టపడుతుంది. అది ఈ దేశ సంప్రదాయం, ఆమె నుంచే వచ్చింది.